మనం చూస్తున్నాము Ongole లో sunday nattu kolla market. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్ పక్కనే ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బరువు ఎంత ఉండిద్ది? ఇది రంగింద మనకు ఐడియా లేదండి. దీని ధర వచ్చేసి 2000 అయితే చెప్తా ఉన్నారు. దీని బరువు వచ్చేసి 2.5 వెయ్యి అయితే ఉంటుందన్నారు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏం రంగు అన్నది? కాకినాడ ఏం చెప్తున్నా?
కాకినేమిలి 3500.
3500. పట్టానే కదా?
పట్టాపిల్ల
పట్టానే సైజు 24 సైజు. ఎంత బరువు ఉండిద్ది అన్న?
అదా
ఇది ఎంత బరువు ఉండిద్ది? కాకినాడ 3 కేజీల దాకా ఉంది.
3 కేజీలు ఉంది.
24 సైజు అండి. పట్టాపిల్ల 3 కేజీల దాకా అయితే బరువు ఉంది. 3.5 వెయ్యి అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ చెప్పన్నా? 87.
7287050775.
కోడ్డాగండి, మీడియం సైజ్ ఇది. 2.5 కేజీ అయితే బరువు ఉంటుంది. దీని ధర వచ్చేసి 2500 అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు 2.5 కేజీ అయితే బరువు అయితే ఉంటుందన్నారు. 2.5 వెయ్యి అయితే చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి కోడ్ డ్యాగర్ రంగు. ఎంత చెప్పా?
పెట్టా 2500 అడిగాడు.
ఎంత పెట్టి?
3.5.
3.5. ఏం రంగు ఇది?
తెలియదు అన్న, ఏం రంగు అన్నది? అదేం రంగు?
నువ్వు కామెడీలు చేయమాక చెప్పు.
కాకిడాగా? నిజంగా నాకు తెలియదు, నిజంగా తెలియదు అన్న.
పచ్చకాక. పచ్చకాక అండి. 3.5 వెయ్యి అయితే చెప్పడం జరిగింది. ఎంత బరువు ఉంటుంది భయ్య?
3 కేజీలు.
3 కేజీలు. ఫోన్ నెంబర్ చెప్పు.
నేను చెప్పాలి దీంట్లో 8919496943.
చెప్పు. 89. ఓకే, నాకు తెలుసులే, దీంట్లో కూడా చెప్పాలిగా. ఓకే, పచ్చకాకండి, మీడియం సైజు 3 కేజీలు అయితే వెయిట్ ఉంటుందన్నారు. దీని ధర వచ్చేసి 3.5 వెయ్యి అయితే చెప్పడం జరిగింది. Medium size. ఇది నెమలండి. ఇది ఏం చెప్పామన్నా? ఇది 5? 5,000. 5,000కి అయితే చెప్పడం జరిగిందండి. నెమలి పర్లా టైప్లో ఉంది. బరువు అయితే 3.5 దాకా అయితే ఉంటుందన్నారు. 5,000కి అయితే చెప్పడం జరిగింది. కాకినెమలండి, మీడియం సైజు. 2 కేజీల దాకా అయితే బరువు ఉంటుంది. 2 ఉండిద్దా 2.5 ఉండిద్దా బరువు? అది 2.5 కేజీ అయితే బరువు ఉంటుందన్నారు. 2,000కి అయితే దీని ధర చెప్పడం జరిగింది. కాకినెమలి మీడియం సైజు.
ఎంత చెప్పారు? 10,000. ఎంత బరువు ఉన్నది?
3 కేజీలు 3.5 ఉంటుంది.
3.5. 24 సైజ్ అండి. 24 సైజు 3.5 కేజీ అయితే బరువు అయితే ఉంటుందన్నారు. 10,000కి అయితే దీని ధర చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ ఏమన్నా ఇస్తావా అన్నా? ఫోన్ నెంబర్ ఏమన్నా ఇస్తావా? అన్న ఎంత చెప్పావు అన్న కక్కిర?
4.5 చెప్పు.
4.5 వెయ్యి. ఎంత బరువు ఉండిద్ది?
2 కేజీలు 2.5.
2.5. మీడియం సైజ్ అండి. 2.5 అయితే ఉంటుందన్నారు. 4.5 వెయ్యి అయితే అన్న ధర చెప్పడం అయితే జరిగింది. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా?
ఫోన్ నెంబర్ లేదన్నా ఎంత ఇప్పుడు.
లేదా? మనం చూస్తున్నాము ఒంగోలులో sunday nattu kolla market. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్ పక్కనే ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.